Tollywood star hero Janasena అధినేత power star pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి దాదాపు తొంభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ చేస్తానన్న డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు తన హామీని నెరవేర్చుకునే పని మొదలుపెట్టారా అంటే అవునని అంటున్నాయి జనసేన వర్గాలు. జనవాణి కార్యక్రమంలో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పాలనలో వినూత్న పందా అనుసరిస్తున్న డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు తన సొంత నియోజకవర్గం పిఠాపురం అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఎన్నికల సమయంలోనే కొందరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులను పవన్ సంప్రదించినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా power star pawan kalyan గారి గురించి సినీ సెలబ్రిటీలు మరియు రాజకీయ నాయకులు స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా యంగ్ రెబల్ స్టార్ prabhas గారు pawan kalyan గారి గురించి మాట్లాడారట. డిప్యూటీ సీఎం గారు అంటూ మాట్లాడారు prabhas గారు. ఇకపోతే pawan kalyan గారి గురించి prabhas మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో pawan kalyan గారు కీలక రోల్ పోషిస్తున్నారు. డిప్యూటీ సీఎంగా తన హోదా నిలబెట్టుకుంటూ ప్రజలకు పరిపాలన కొనసాగిస్తున్నారు. మంచి పరిపాలన ఇవ్వాలి డిప్యూటీ సీఎం గారు అంటున్నారట prabhas గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పిఠాపురంలో పవన్ ఓడించేందుకు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా పిఠాపురం ఓటర్లు మాత్రం పవన్కు తిరుగులేని విజయం అందించి తొలిసారి శాసనసభలో అడుగుపెట్టేలా అండగా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే.